హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అప్పటికే రణ్వీర్ అయితే అరుంధతితో చాలా అంటే చాలా విసిగిపోయాడు. కాబట్టి ఎలాగో అలాగా చంప మంత్రగతితోన ఈ అరుంధతి ఆత్మని బంధించేస్తే అంజుని బయటికి తీసుకొని రావడము చాలా అంటే చాలా ఈజీ అయిపోతుంది అనేసి అలా ప్లాన్ వేసుకొని ఏం చేస్తూ ఏం ప్లాన్ వేసుకొని ఏం చేస్తాడు అంటే మంత్రగతినైతే ఇంటికి రమ్మని పిలుస్తాడనమాట. ఏంటి రణ్వీర్, ఎందుకు పిలిచావు? అరుంధతి ఆత్మనైతే నేను బంధించలేకపోయాను, కాకపోతే ఇప్పుడు ఎందుకు పిలిచావు అని అడుగుతూ ఉంటే అప్పుడే రణ్వీరు లేదు లేదు చంప, ఇప్పుడు అంటే నువ్వు అన్నావు కదా నాకు కొద్దిగా సమయం కావాలి అని, ఇప్పుడు నువ్వు బంధించగలవా అనేసి రణ్వీర్ అడుగుతూ ఉంటే అప్పుడే చంప అయితే ఇప్పుడు నేను బంధించగలను అంటూ ఖచ్చితంగా నువ్వు బంధించగలవా చంప అని అడుగుతూ ఉంటే ఖచ్చితంగా బంధించగలను రణ్వీర్ అనేసి చంప అనడంతో అప్పుడే కాలభైరవుని పిలుస్తాడనమాట. అంటే ఆ నాగసర్పం వచ్చేసి అక్కడ ప్రత్యక్షమైపోతుందనమాట. అది చూడగానే రణ్వీర్ మరియు లాయర్ చాలా అంటే చాలా భయపడి వెనక్కి జరిగేశారనమాట. అప్పుడే చంప అయితే నువ్వు వెళ్ళేసి అక్కడ అరుంధతి ఫోటో ముంద ముందర ఉండే ఆ పూలని నాశనం చేయాలి, అంటే నీ విషమైన విషంతోన ఆ పూలని వాడిపోయేలా చేయాలి అని అంటూ ఉంటే సరే అనేసి ఆ పాము అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. ఇక్కడ మంత్రగతి అయితే మంత్రాలు ఏవో చదువుతూ ఉంటుందన్నమాట. అలా చదువుతూ ఉంటే అక్కడ పాము అయితే అరుంధతి వాళ్ళ ఇంటికి అంటే అమర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతుందనమాట. అలా అంటే ముందే రణ్వీర్ అయితే మనోహరికి కాల్ చేసి ఇంట్లోన చంప చేసిన మంత్రం అది అంతా చెప్తాడనమాట. అలా చెప్పడంతో మనోహరి అయితే ఎక్కడ ఆ పాము వీళ్ళకి దొరికేస్తుందో, దొరికేస్తే చంపేస్తారు, కాబట్టి వీళ్ళకి దొరకకుండా నేనే కొద్దిగా జాగ్రత్త పడాలి అనేసి మనోహరి అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా అలా ఆలోచిస్తూ ఉంటే రణ్వీర్ అయితే అక్కడ సోఫా పైన కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడనమాట. బాగి తన వంట పని చేస్తూ ఉంటుందన్నమాట. సడన్గా ఆ పాము అక్కడ డోర్ దగ్గర వచ్చేసిందనమాట. అలా రాగానే డైరెక్ట్గా పైనకి వెళ్తూ ఉంటే గుప్తా గారు అయితే చూసేస్తారనమాట. ఆరు కూడా చూస్తూ ఉంటారు, కానీ వీళ్ళిద్దరూ ఏమీ చేయలేకపోతారనమాట. మనోహరి అయితే ఆ పామును చూసి వచ్చిన దానికి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ పూలని నాశనం చేసేస్తే ఆరు అయితే పైలోకాలకి వెళ్ళిపోతుంది అని ఆలోచన అనమాట. అంటే నెక్స్ట్ రాబోతున్న ఎపిసోడ్లోన ఆ పాము ఖచ్చితంగా నాశనం చే పూలని నాశనం చేస్తుందా లేదా అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.